గురు పౌర్ణమి సందర్భంగా FCI గౌతమీ నగర్ సాయిబాబా ఆలయంలో ఆదివారం ఆలయ ట్రస్ట్ సభ్యుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. గురు పౌర్ణమిని పురస్కరించుకుని ఆలయ ట్రస్ట్ చైర్మన్ మినేష్ నారాయణన్ టాండన్, తాత్కాలిక చైర్మన్ సురేష్ ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు కృష్ణమూర్తి సాయిబాబాకు అభిషేకాలు, ప్రత్యేక పూజలను నిర్వహించారు. సాయిబాబా దర్శనం కోసం భక్తులు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా తండోపతండాలుగా తరలిరాగా ఆలయంతో పాటు ఆలయ ప్రాంగణమంతా భక్తుల తాకిడితో కిటకిటలాడింది. భక్తుల సందడి నడుమ ఆలయ అర్చకులు స్వామివారికి హారతినివ్వగా భక్తులు స్వామివారి హారతిని తీసుకోవడానికి క్యూ లైన్లలో నిలబడి హారతిని తీసుకుంటూ ఆ సాయిబాబా కృపా కటాక్షాలు పొందారు. అనంతరం భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించి అన్నదాత అర్జునరావు అంజలి సహకారంతో ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన అన్నదానంలో భక్తులు భోజనం చేసి స్వామివారి సేవలు తరించారు.
సాయినాథ్ మహారాజ్ की जय, साई बाबा की जय, दत्तात्रेय स्वामी की
कर्मजं वा श्रवणनयनजं वा मानसं वा अपराधं विहितं विहितं वा सर्वमेतत् क्षमस्व। जय जय करुणाब्धे श्री प्रभो साईनाथ, श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की।
మనవి మన దేవస్థానంలో ఇవాళ గురు పౌర్ణమి మహోత్సవం జరిగింది. ఇది బాబా గారు బతుకున్నప్పుడే ఈ గురు మహోత్సవ ఈ గురు గురు పౌర్ణమి జరుగుతుంది. అది అదే పరంపర నడుస్తుంది. ఇవాళ గురు గురు పౌర్ణమి సందర్భంగా పొద్దున ఉదయం ఆరింటికి హారతి ఉంది. తర్వాత అభిషేక కార్యక్రమాలు ఉన్నాయి. ఆ తర్వాత మా మధ్యాహ్నం హారతి ఉంది. హారతి అయిన వెంటనే మహాప్రసాద కార్యక్రమం ఉంది. మహాప్రసాద కార్యక్రమంలో వేలాది భక్తులు పాల్గొని ఆ యొక్క సాయినాథ కృపకు పాత్రలయ్యారు. అట్లాగే సాయంత్రం పల్లకి సేవ ఉంటుంది. పల్లకి సేవ కూడా భక్తులు పల్లకి సేవలో పాల్గొని ఆ బాబా కృపకు పాత్రలు మనం చేస్తున్నాం. ఇట్లాగే కాక రే శ్రావణ శ్రావణ మాసంలో నాలుగు గురువారాలు అన్నదాన కార్యక్రమం ఉంది. ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమం ఉంది. అన్నదాన కార్యక్రమంలో ప్రజలు ఆ భక్తులు విరివిగా పాల్గొని ఆ బాబా కృపకు పాత్రలు మనవి చేస్తున్నాం.
సిటీ న్యూస్ లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero, eight one four two seven eight nine six seven eight.